హాయ్ ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబ్లో డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ నేను ఫేమస్ కావాలా అనుకునేటట్లుంటే మీకు రెండు అవకాశాలు ఉంటాయి. సినిమా పాటలకి డ్యాన్స్ చేయడము, సినిమా డైలాగులకి ఎమోషన్స్, కామెడీ ఇలాంటి పండించే డైలాగులు ఇలాంటివన్నీ యాక్టింగ్ చేసి ఫేమస్ అవుతుంటారు. కొన్ని సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండే వీడియోస్ దానికి యాక్టింగ్ కానీ ఇలాంటి చేసినా కానీ ఫేమస్ అవుతారు. ఎటువంటి విధంగా దాని నుండి యూట్యూబ్ నుండి అనేది డబ్బు రాదు. వాళ్ళు ఫేమస్ అవ్వడానికి ఇలాంటి కంటెంట్ అంటూ చేస్తుంటారు. మీరు ఫేమస్ కావాలంటే ఇవి ఈ రెండు సోషల్ మీడియా ఏదైతే ట్రెండింగ్ అయితే ఉంటుందో దాంట్లో మీరు యాక్టింగ్ చేయరు కానీ సాంగ్స్ ట్రెండింగ్ అయితే ఉంటాయి, అలాంటి సాంగ్స్ డ్యాన్స్ చేసి మీరు ఫేమస్ కావచ్చే అవకాశాలు ఉంటాయి. యూట్యూబ్ నుండి కానీ డబ్బు సంపాదించలేరు. అది ఎందుకంటే అది ఎవరిదైతే ఇప్పుడు సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ వేరే వాళ్ళు అన్ని వాళ్ళ సాంగ్ సొంత సాంగ్ కాబట్టి వాళ్ళు ఫస్ట్లోనే అప్లోడ్ చేసింటారు. వాళ్ళు దాన్ని ఎవరైనా కానీ ఆ పాటని ఎవరన్నా కానీ తీసుకువెళ్ళినా కానీ మీరు ఎన్ని ఎన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేసినా దాని నుండి వచ్చిన ఇన్కమ్ అంతా కానీ వాళ్ళ వరకు వాళ్ళకే వెళ్తూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు సెట్టింగ్స్ అనేది చేసుకుంటారు. ఎందుకంటే అన్ని అర్హతలు అన్నీ వాళ్ళకే ఉంటాయి. అనేది దాని మీద ఆ పాట మీద డాక్యుమెంట్ కానీ ఎక్కడ మీ యూట్యూబ్లో ఎవ్వరు యా యా ఛానల్లో అయినా కానీ మా సాంగ్ ప్లే చేసి వాళ్ళు యూజ్ చేసుకుంటే ప్రతిదీ అమౌంట్ మాకే చెందేటట్లుగా వాళ్ళు యూట్యూబ్ వాళ్ళతో లింకప్ చేసుకున్న తర్వాతనే అలాంటి సన్న వాళ్ళు అట్లా మాట్లాడుకొని వాళ్ళు అప్లోడ్ చేసింటారు. అందుకనే మనం యా ఛానల్ వేసినా కానీ కాపీరైట్ కంటెంట్ అని రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఈ కంటెంట్ ద్వారా మీరు ఎటువంటి డబ్బు సంపాదించలేదని మీకు ఈ మెసేజ్లు కానీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ పాట పెట్టిన వలన ఈ పాట ఎవరికైతే అధికారం ఉంటుందో వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఆ డబ్బులు అనేది మనకు వైరల్ కానీ కొన్ని వేలల్లో ఫోన్లే ఆ వీడియోస్ యూస్ ఎన్నైనా రాకుండా అది వాళ్ళకే చెందుతుంది. వాళ్ళు యూట్యూబ్తో టైఅప్ అయ్యి వాళ్ళు చేసింటారు కాబట్టి వాళ్ళకే సంబంధం. ఆ ఒరిజినల్ సాంగ్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళ హక్కులు కానీ తీసుకుంటారు కాబట్టి ఎక్కడ ఏ ఛానల్లో ప్లే చేసినా కానీ వాళ్ళకి అనేది ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ విధంగా కానీ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ మనము ఆ పాటని యూజ్ చేసుకొని మనము ఫేమస్ అవుతుంటారు. చాలా మంది ఇలాంటి సబ్జెక్టులతోనే చాలా మందికి మనకి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఫేమస్ అయిపోయారు. ఇలాంటి పాటలకు కానీ ఇలాంటి యాక్టింగ్ చేసి కానీ ఈ విధంగా ఉంటుంది. మీరు ఫేమస్ కావాలనుకుంటే ఇలాంటి సినిమా పాటలకు కానీ, సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే డైలాగులకు కానీ, సీన్లకు కానీ మీరు యాక్టింగ్ చేసి మీ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే వైరల్ అవుతారు. కానీ మీ ఛానల్కి అయితే కాపీరైట్స్ అనేటివి పడుతూ ఉంటాయి. మీరు కానీ దాని నుండి ఆ ఛానల్ నుండి కానీ డబ్బులు మీరు సంపాదించుకోలేరు. మీరు ముఖ్యంగా అయితే ఫేమస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కానీ మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.